కూడా ప్రెస్ మీట్ నందను కూడా ఏర్పాటు చేయడం కారణం, మేము గతం పదిహేను సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. సీనియర్ నాయకులుగానే ప్రతి విషయంలోనూ కూడా లోకల్గా మాకు ఈ రాజవొమ్మంగి మండలంలో కానీ ఎడకోటలో కానీ అవమాన పానాలు జరుగుతున్నాయి తప్ప ఏ విధంగా గుర్తింపు కూడా లేదు మాకు. ఎందుకంటే గతంలో ఇక్కడ నేను సర్పంచ్ క్యాండిడేట్గా సర్పంచ్గా చేశాను. తర్వాత సర్పంచ్ క్యాండిడేట్గా కూడా చేసి మంచి సర్వీస్ ఇచ్చాను. అదే టైంలో సేమ్ టైంలో కూడా నన్ను పక్కన పెట్టి పక్క ఊరి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించడం కూడా జరిగింది. అయినా నేను బాధపడలేదు. కానీ ఫర్దర్గా ఏం చేస్తున్నారంటే ఇక్కడ రాజవొమ్మంగి లోకల్ అందరూ కూడా ఈ ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు అనేక రకాల హింసలు పెట్టడం, పార్టీలో కార్యకర్తలను కానీ వీళ్ళు కానీ వీళ్ళ యొక్క మనోభావాలను కూడా అధిష్టానం తీసుకెళ్ళినా ఎప్పుడు పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడంతోనే మేము రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది. అలా సుసాయంగా సు మోభావంగానే పోయారు తప్ప ఏ విధమైన నిర్ణయాలు తీసుకోలేదు. దీనివల్ల పార్టీ నష్టపోతుందని కూడా చెప్పాం. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మా మాటలను కూడా పెడచెవిన పెట్టారు. దానివల్ల ఇక్కడ లోకల్ నాయకులను కూడా మేము ఏం చెప్పినా మాకు అక్కడ పార్టీ మైనస్ అవుతుందన్న చెప్పినా పట్టించుకున్న నాదుడు లేడని చెప్పేసి ఇంతవరకు వెయిట్ చేసి ఉంటే ఈ రోజున మేము రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నా పదవి ఏంటంటే జిల్లా వ్యవసాయ శాఖ సలహా మండలి సభ్యత్వానికి అలాగే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం ఈ రోజుని. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే ముఖ్యంగా రాజవొమ్మంగి మండల జడ్పీటీసీగా నేను ప్రజెంట్ ఉన్నాను. మేము గతంలో పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేయడం జరిగింది. నా భర్త అంకన్ రవికుమార్ తన కష్టాన్ని గుర్తించి మాకు జడ్పీటీసీ అంటూ ఒక టికెట్ ఇచ్చారు. దాన్ని ఈ రాజవొమ్మంగి ప్రజలందరూ నన్ను ఆదరించి అందరూ నన్ను గెలుపు గెలుపుకి కృషి చేశారు. అందుకే ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎప్పటికీ నేను మండల ప్రజలకు ఎప్పుడూ కృతజ్ఞురాలని. ఎందుకంటే ఈరోజు మండల ప్రజలు ఏంటి మేము ఇంత గెలిపించాము, ఎందుకు రాజీనామా చేస్తున్నారంటే, ఈరోజు జడ్పీటీసీగా ఉండి కూడా నేను ముందుకెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాను. నాయకత్వంలో సమన్వయం లేదు. ఏ విషయం కూడా ఒక జడ్పీటీసీగా మాకు ఒక ఇంటిమేట్ ఉండలేదు. ఏది కూడా మాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాం కనుకనే ఒక జడ్పీటీసీగా ఉండి కూడా మేము ఎవరికి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. మనం నిలబ నిలబడడానికి నేడుంటేనే వేరొకరికి నిల అవకాశం ఇవ్వగలం.
నమస్తే రండి సార్.
నాకే నీడలేదన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఇప్పటికైనా పరిణామాలు మారుతాయని ఎదురు చూసాము. ఇన్ని రోజులకి మార్పు అన్నది ఏమీ కనిపించలేదు కనుకనే ఈరోజు నేను మా పార్టీకి నా సభ్యత్వానికి కూడా రాజీనామా చేయాలనేసి మేము ముందుకొచ్చాం.
మీదేంటి మరి మీ క్యాడర్?
చెప్పండి.
వైఎస్ఆర్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నేను రాజవొమ్మంగి మండల యూత్ ఉపాధ్యక్షుడిగా ఇంతవరకు పనిచేశానండి. బాబు గారితో పాటు రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఇప్పుడు వరకు ఇంతవరకు పనిచేసాం. జడ్పీటీసీ టికెట్ ఇచ్చేంత వరకు అందరితోనే సమన్వయంగా కలిసి పనిచేసామండి. జడ్పీటీసీ టికెట్ ఇచ్చేటప్పుడు ఎంతో కొంచెం ఆటంకాలు ఎన్నో ఎదురైనాయండి. ఆ ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించి టికెట్ ఇచ్చారండి. కానీ కానీ ఫస్ట్ నేను బాబు గారికి టికెట్ ఇచ్చేటప్పుడే అడ్డు పెట్టాలని చాలామంది ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఆయన ఇచ్చారు. ఇచ్చిన కాడి నుంచి ఏ విధంగా వీళ్ళని జడ్పీటీసీ అవుతే మన ముందున్నవాడు ఎక్కడ ఎదిగిపోతాడో, వాడిని ఏ విధంగా తొక్కాలనే రకంగానే ఆ విధంతోనే ఇప్పుడు వరకు ప్రతి కార్యక్రమం కూడా అలా చేసుకుంటూనే వచ్చారండి. ఒక జడ్పీటీసీగా ఉన్నా సరే మాకు ఏ విషయం కానీ మండలంలో జరుగుతున్నాయి కానీ ఎటువంటి ఏమొచ్చినా పార్టీ కార్యక్రమాలు ఉన్నాయి, అధికార కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని కొన్ని జరగవలసిన ఉన్నటువంటి ఏ పనులు కూడా మాకు చెప్పకుండా వాళ్ళే సొంత నిర్ణయాలు తీసేసుకొని మండలంలో అందుకోసంగా మేము ఎన్నోసార్లు పార్టీ అధిష్టానం దృష్టిలో పెట్టామండి. అయినా సరే ఎటువంటి ఇది లేదు. ఏమన్నా మార్పులు ఉంటాయేమో అని ఇంతవరకు కూడా ఎదురు చూసామండి. గత మేము ఒక మూడు నెలల నుంచి పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా దూరంగానే ఉన్నాం. అయినా సరే మమ్మల్ని బాబుగారు గారు పిలిచారండి, కాదని మేము అంటలేదు. కానీ మార్పులు అనేది మండల కేడర్లో కనీసం ఎవరిలోనూ కూడా కనిపించలేదండి. వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్న టైపులోనే చూస్తారు. అందుకోసమని ఇంక మేము భవిష్యత్ కార్యాచరణ కోసం అనేసి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి రాజీనామా చేస్తున్నామండి. ఓ రెండు మూడు రోజుల్లో మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.